Hi hello, welcome back to my channel Lekhamma Muchatlu. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు స్పెషల్ పాతకాలం నాటి వంట అండి, గట్టి గారెలు. ఇవి పిల్లలకి చాలా హెల్దీ ఫుడ్ అండి. బయట దొరికేటువంటి లేస్లు, ఈ ప్యాకెట్ ఫుడ్ కన్నా మనం కనుక ఇలా చేసి పెడితే ఒక 10 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. చాలా చాలా హెల్దీ. ఎలా చేసుకోవాలో చూద్దామా. ముందు హాఫ్ కేజీ దాకా మినపప్పు తీసుకున్నానండి. పొట్టుపప్పు అయితే ఇంకా మంచిది. నాకైతే ఈ పప్పే దొరికింది, సో ఇది వేసుకున్నాను. అలాగే ఒక చిన్న గ్లాసుడు పచ్చెనపప్పు. పచ్చెనపప్పు ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఒక 8 గంటలు నానిన తర్వాత కడుక్కొని వీటిని మినపప్పుననే వాటిని వడకట్టేసుకోవాలండి. వాటర్ అనేది ఉండకూడదు. ఈ గట్టిగారెలు అనేవి మనకి 10 డేస్ పైనే నిల్వ ఉంటాయి. ఒకసారి చేసి పెట్టామంటే పిల్లలకి చాలా హెల్దీ ఫుడ్. రోజుకి ఒక్కటి తిన్నా చాలా బలం వస్తుంది. ఎందుకంటే మినపప్పులో మనకి ఎక్కువ పోషకాలు ఉంటాయి కదా. అట్లాగే పచ్చెనపప్పును కూడా వడకట్టుకోవాలి. వాటర్ అనేది అస్సలు ఉండకూడదండి. కావాలంటే మనం ఒకసారి ఆరపోసుకోవచ్చు, పొడి పొడిగా అవ్వాలి. ఆ తర్వాత ఒక ఇంచు అల్లము, అట్లాగే 5-6 పచ్చిమిర్చి కూడా తీసుకోవాలండి. అల్లము, పచ్చిమిర్చి, అట్లాగే ఒక స్పూను దాకా జీలకర్ర, ఇంకా ఉప్పు, ఒక స్పూను సాల్ట్ వేసుకొని మనము చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి ఈ పేస్ట్ని. చూసారు కదా, ఇలా కచ్చపచ్చగా ఉండాలండి, మరీ పేస్ట్ లాగా ఉండకూడదు. ఇప్పుడు ఇందాక మనం మినపప్పుని వడకట్టుకున్నాం కదా, చూసారు కదా ఎలా పొడి పొడిలాడుతుందో, ఇలా రావాలండి. వాటర్ అనేది ఉండకూడదు. ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే ఇట్లానే వాటర్ అనేది లేకుండా చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చే వరకు ఆరపెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లో కచ్చాపచ్చాగా మిక్సీని బ్యాక్ సైడ్ తిప్పి ఇట్లా పక్క సైడ్కి తిప్పితే కచ్చాపచ్చా అవుతుందండి. ఇదిగోండి పచ్చెనపప్పుని చూసారు కదా, ముందు పచ్చెనపప్పుని ఒక గుప్పుడు పక్కన తీసి పెట్టుకోవాలి. అట్లాగే ఇప్పుడు మినపప్పు అండి, చాలా పొడి పొడిలాడుతూ ఉండాలి పప్పు అనేది, ఎక్కడ వాటర్ డ్రాప్ అనేది ఉండకూడదు. చక్కగా వడకట్టుకోవాలి. దీన్ని కూడా అలాగే మనం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. ఒక్క డ్రాప్ వాటర్ కూడా వేయకూడదండి. ఇదిగోండి ఇలా కచ్చాపచ్చాగా అంటే సగం నలిగి నలగకుండా మాత్రమే ఉండాలి. ఈ గారె టేస్ట్ అప్పుడే చాలా చాలా బాగుంటుంది.
ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే 10 డేస్ వరకు నిలువ ఉంటుంది. ఆయిల్ ఎక్కువ పీల్చదు. పిల్లలకి చాలా బలం అండి, గట్టిదనము. లేసెస్ ఇవన్నీ తినే కన్నా ఇలా హెల్తీగా. ఆ తర్వాత ఇందాక తీసి పెట్టుకున్నాం కదా మినపప్పు అను పచ్చెనపప్పు, దాన్ని కూడా ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పప్పులు ఎందుకు తీసామంటే అవి మనము గారె తినేటప్పుడు చాలా పంటి కింద నలగటానికి చాలా బాగుంటుంది. అలాగే ఇందాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎంత గట్టిగా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు ఒక బాండీ పెట్టి దానిలో ఆయిల్ వేసుకున్నాను. ఈ ఒక క్లాత్ మీద ఇట్లా చిన్న చిన్న సైజు ఉండలు తీసుకోవాలి. తీసుకొని కావాలంటే కొద్దిగా వాటర్ని మన చేతికి తడి చేసుకోవచ్చు. మరీ పలచగాను కాకుండా అలా అని మరీ మందంగాను కాకుండా ఇట్లా మీడియం సైజుగా మనము గారెలాగా చేసుకోవాలండి. ఇట్లా ప్రతిదీ అట్లాగే చేసుకోవాలి. క్లాత్ మీద వేయటం వల్ల ఏదన్నా వాటర్ ఉన్నా కూడా అది అబ్జర్వ్ చేసుకుంటుంది. చూసారు కదా ఎంత గట్టిగా ఉన్నాయో. ఇట్లాగే ప్రతిదీ చేసుకోవాలి. ఆ తర్వాత బాండీని ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఆ సిమ్లోనూ కాదు, అలా అని హైలో కూడా పెట్టకూడదు. చాలా మీడియం ఫ్లేమ్లో పెట్టి చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఆయిల్ ఎక్కువ కాగిపోతే పైన కాలిపోతుందండి, లోపల ఉడకదు. అలాగే సిమ్లో పెడితే ఆయిల్ అనేది పీలుస్తుంది. మీడియం సైజులో పెట్టి చక్కగా ఎర్ర సన్నని మంట మీద బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. హెల్దీ స్నాక్ ఐటమ్ ఇది. మెల్లగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఆయిల్ అనేది ఎక్కువ వేడి కాకుండా సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. చాలా బాగుంటాయి. 10 రోజుల పైనే నిలువ ఉంటాయండి. టేస్టీగా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కనుక ఇవి అలవాటైతే అవి అసలు తిననే తినరు. సమ్మర్ కదండి ఇప్పుడు, మనం కనుక ఇలా పిల్లలకి చేసి పెట్టామంటే వాళ్ళు తినడానికి ఏమైనా కావాలి అన్నప్పుడు ఇలా చేసిస్తే వాళ్ళకి హెల్దీ స్నాక్స్ని అందించిన వాళ్ళం అవుతాము. చాలా చాలా బాగుంటాయి ఈ గట్టిగారెలు. మీలో ఎంతమందికి ఈ గట్టిగారెలు తెలుసో కామెంట్ చేయండి. ఎంతమందికి ఇష్టమో చెప్పండి. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. చూసారు కదా, ఇట్లా ఎర్రగా కాల్చుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి. ఇదిగోండి గట్టిగారెలు అయితే రెడీ అయిపోయినాయి. చల్లారిన తర్వాత అప్పుడు బాక్స్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలండి. ఇదిగోండి ఎట్లా వస్తున్నాయో చూసారు కదా, చక్కగా విరుగుతుంది. లోపల కూడా చక్కగా వేగి చాలా గట్టిగా క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయండి.
మన వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, ఎలా ఉందో ఒక కమెంట్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. Thank you for watching. Bye bye.